హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. కూరల్లో రారాజు వంకాయతో మరో స్పెషల్ వంకాయ పచ్చికారం చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వేడివేడి అన్నంలో వంకాయ పచ్చికారం కర్రీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఎప్పుడు రెగ్యులర్ ఫ్రైలా కాకుండా ఈసారి పచ్చికారంతో ఫ్రై ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. పావు కేజీ వంకాయలకి 4 నుంచి 5 దాకా పచ్చిమిర్చి, ఒక కప్పు నిండా కొత్తిమీర. కారం ఎక్కువగా తినేవాళ్ళు కూరకి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. పచ్చికారం ప్రిపరేషన్కి పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి జార్లో వేసుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చికారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వంకాయలో ఉల్లిపాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయల్ని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలి, చూడ్డానికి బాగుంటుంది, మెత్తగా కూడా అవ్వకుండా ఉంటాయి. మరీ చిన్న ముక్కలైనా కూడా కూర గుజ్జులాగా అయిపోతుంది. ఏ వంకాయ వెరైటీతో అయినా పచ్చికారం వేసి ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత కంపల్సరీ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి, లేకపోతే కండ్రెక్కుతాయి. స్టవ్ మీద కడాయి పెట్టి తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాం. కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అదే వంకాయకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఆవాలు వేసి కొంచెం వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకే మన పెద్దవాళ్ళు ప్రతి కర్రీలోనూ పసుపు యాడ్ చేసుకోవడం మనకి నేర్పించారు. ఇవన్నీ వేగాక కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. వంకాయ ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ కూడా వెంటనే వేసుకోవాలి. పచ్చికారంలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్గా లేతగా ఉన్న వంకాయలు అయితే వెంటనే ఫ్రై అయిపోతాయి. వంకాయలు 80% ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చికారాన్ని కూడా యాడ్ చేసుకుందాం.
కర్రీని బాగా కలిపి పచ్చికారంతో వంకాయల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చికారం వేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేయాలి. వంకాయ ముక్కలకి చక్కగా కారం పట్టి కొత్తిమీర ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఆహా ఏమి రుచి అని అనాల్సిందే. రైస్లోకైనా చపాతీలోకైనా ఏ కలర్ రైస్ అయినా లేదా బగారా రైస్లో కూడా ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. Let's serve and enjoy the food.